శివుడికి మనం అభిషేకం ఎలా చెయ్యాలి, ఒకవేళ ఇంటి దగ్గర చేసుకుంటే ఎలా చెయ్యాలి? ఇక్కడ శివుడికి అభిషేకం చేస్తుంటే మనం చూడాలి. దయచేసి భక్తులెవ్వరూ మనం స్వయంగా చెయ్యాలి అని గర్భగుడిలోకి వెళ్ళి పాల ప్యాకెట్లు చింపి పోసేయకండి. ఈ మధ్య సంస్కృతి బాగా వచ్చేసింది. దేవుణ్ణి నెత్తి మీదే పాల ప్యాకెట్ ఇలా పిండేస్తున్నారు పట్టుకుని. అసలు ప్లాస్టిక్ వస్తువు అనేది గుళ్ళోకి వెళ్ళకూడదని పెడితే దేవుడు ఉండడు అక్కడ. ప్లాస్టిక్ అంటేనే కాలుష్యం. అంతగా పాలతోనే చేయవలసి వస్తే పవిత్రంగా ఓ రాగి చెంబులోనో ఇత్తడి చెంబులోనో పాలు పోసి పట్టుకురాలేవా? ఆ ప్యాకెట్ ఇలా కొని పట్టుకొచ్చేయడమా? ఆయనేమో అంతకంటే ఇలా అని ఓసారి ఇలా పిండేయడమా? ఇంకా దుర్మార్గం. స్వచ్ఛమైన పాలు ఇంటి దగ్గర నీ ఆవు దగ్గర నువ్వు పిండి, గేదె దగ్గర నువ్వు పిండి ఓ చెంబులో పోసి పట్టుకురాలేవా? అవి అర్చకుడికి ఇవ్వలేవా? అభిషేకం చేసి ఆ చెంబు పట్టుకెళ్ళేవా? బద్ధకాలు మనకి ఈ చెంబు వేయడానికి. మరి శివుడు ఎలా అనుగ్రహిస్తాడండి? అంచేత అభిషేకం నీటితో చేసినా పాలతో చేసినా దేంతో చేసినా స్వచ్ఛమైన హృదయంతో చేయడం చాలా ముఖ్యం. మీరు ఇంటి దగ్గర కూడా అభిషేకం చేసుకోవచ్చు, ఏమి ఇబ్బందులు, ఏ కులం మతం భేదం లేదు, స్త్రీ పురుష భేదం లేదు, ఎవరైనా చేసుకోండి. నేను చెబుతున్నా. చేసే పద్ధతి ఏమిటంటే ఓ పళ్ళెం పెట్టండి, అందులో శివలింగం పెట్టండి, మట్టితో కాల్చిన చేసి కాల్చినదైనా పర్వాలా, రాగిదైనా పర్వాలా, ఇది వీరికి కుదురుతుంది వీరికి కుదరదు అనకండి. హిందూ ధర్మంలో ఇటువంటి పిచ్చి నమ్మకాల కారణంగా అనేక రకాల భేదాలు వస్తున్నాయి. అందరూ పూజలు చేయొచ్చు, అందరూ అభిషేకాలు చేయొచ్చు, స్వయంగా చేయొచ్చు, స్వయంగా చేయొచ్చు. స్త్రీలు చేయించా, వితంతువులు చేయించా మాట్లాడకండి అమ్మా. వితంతువులు ఏమైనా దోషులా నేరస్తులా? ఎందుకు చేయకూడదండి? మీ భక్తి ప్రధానం. నేను పదిహేడేళ్ల వయస్సులోనే మా ఇంట్లో ఒక శివలింగం మట్టితో కాల్చింది చేసి కాల్చింది తయారు చేసి నేను నిత్యం అభిషేకం చేసేవాడిని, ఉపనయనం కాని వయస్సులో కూడా. మా అమ్మ అనుమతి ఇచ్చింది, నేను చేశాను. అనుభూతి ప్రధానం. అక్కడ ఓ పళ్ళెం పెట్టాం కింద, అందులో శివలింగం పెట్టాం. అక్కడ హాయిగా శివ సహస్రనామాలు చదువుతూ మీకు తోచినటువంటి పద్యాలు చదువుతూ నెమ్మదిగా వెయ్యి నామాలు అయ్యేలోగా వెయ్యి ఉద్ధరణలు అందులో పోయండి. ఆ పళ్ళెమంతా నిండిపోతుంది. నీటి మధ్యలో శివుడు కనపడతాడు. అప్పుడు ఆ నీళ్లు పట్టుకెళ్ళి తులసికోటలో పోయండి. ఒక్క ఉద్ధరణ నీళ్లు మీరు తాగండి, ఎంత పవిత్రంగా ఉంటుందో మనస్సు. మా ఇంట్లో నేనే అభిషేకం చేస్తుంటే నాకే అనిపించింది, ఓ ఇక్కడ నీళ్లను పట్టుకెళ్ళి తులసికోటలో పోయండి, పవిత్ర ప్రదేశంలో పోయండి నేను ఎందుకు చెప్పారంటే ఇది నాకు కలిగిన భావన. ఈశ్వర దేహమందు పరమేశ్వర దివ్య విభూతినంటి మీరు అభిషేకం చేసినా అర్చన చేసినా చూడండి అమ్మా, దయచేసి చూడండి. ఇలా విసిరినట్టుగా పువ్వులు వేయకండి, ఎవరికో ఇది అలా పారేసినట్టుగా చేయకండి. గుళ్ళో ఒక్కటి మాత్రమే అర్చకుడికి ఇవ్వాలి, మనం చేయకూడదు. మన ఇంటి దగ్గర మనం చేయొచ్చు. ఇక్కడ ఎందుకు చేయకూడదు అంటే మీరు కోరితే అందరూ కోరుకుంటారు. ఒక వంద మంది చేయమంటే ఆ గుడి ఏమైపోతుందో ఆలోచించండి. గుళ్ళో ఎప్పుడూ ఆచారం పవిత్రత మనం కాపాడాలి. ఓ దుమ్మి జరిగిపోకూడదు అక్కడ, తొక్కిసలాటాను. అందుకని వారినే చేయమనాలి, మనం వేలెట్టకూడదు. మనతో చేస్తే మనకేదో వారు చేసినా మనకు వస్తుందమ్మా, దాంతో పర్వాలా. మన పేరే చెప్పి చేస్తున్నారు అక్కడ. మనం దూరంగా ఉండి నమస్కారం చేసుకుంటే చాలు, ఇంటి దగ్గర మనం చేయొచ్చు.
నాలుగు ఉద్ధరణ నీళ్లు ఉద్ధరణలు నీళ్లు శివుడు శివలింగం మీద పోసినప్పుడు ఆ నీటి బిందువులు అలా తిరుగుతూ ఉంటే మనకు అనుభూతి కలగట్లా. ఈశ్వర దేహమందు పరమేశ్వర దివ్య విభూతినంటి అలా తిరుగుతూ తిరుగుతూ ఆ పానవట్టానికి ఉండే ఒక పక్క వంపు ఉంటుంది. సోమసూత్రం, సోమసూత్రం అంటారు దాన్ని. సోమ అంటే చంద్రుడు, సూత్రము అంటే అక్కడ చిన్న కాలువ దాంటి లాంటిది అనమాట, చిన్న ఓ తూము లాంటిది, దాన్ని సోమసూత్రం. ఆ తూమును కూడా సోమసూత్రం అంటే చంద్రుడి చంద్ర దర్శనానికి మన యోగ్యులను చేసే సూత్రం అది, సామాన్యం కాదు. అభిషేకం అంత గొప్పది. ఈ శిరస్సు మీద చంద్రరేఖ ఉంటుంది, మన శిరస్సు మీద కూడా చంద్రరేఖ ఉంటుంది, ఈ బ్రహ్మరంధ్రం ఉండే చోట చంద్రరేఖ ఉంటుంది. అక్కడి నుంచి ఎప్పుడూ అమృతం స్రవిస్తూ ఉంటుంది. మనకి తెలియదు, ఎందుకంటే కొండ నాలుక ద్వారా జారుతోంది, బొట్టు బొట్టు జఠరాగ్నిలో పడుతోంది, మొత్తం గంగలో కలిసిపోయింది. అది దాని కింద దాని మీద అలా పడకుండా మన్న చేరాలి అంటే అభిషేక రహస్యం తెలుసుకోవాలి.